ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలకు ప్రథమ గురువు తల్లి. మొదట ప్రతి బిడ్డకు కూడా ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉన్నా కూడా ఆ బిడ్డ యొక్క బుద్ధి తల్లిపైనే కేంద్రీకృతమై ఉంటుంది. కావున అందుకే చెప్పారు, మాతృదేవో భవ, తరువాతనే పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటూ. అంటే తల్లికి అంత ఉన్నతమైన స్థానం ఇచ్చినారు. తల్లితో ఎందుకు బిడ్డకు అంత అటాచ్మెంట్ ఉంటుందంటే, బిడ్డకు ఆకలినప్పుడు అన్నం పెట్టేది, తనకు బాగలేకుంటే నిద్ర మేలుకొని తనకు సేవలు చేసేది అన్నీ తల్లే. కాబట్టి అటాచ్మెంట్ తల్లికి బిడ్డకి ఎక్కువ ఉంటుంది. తండ్రి మిగతా అందరు కూడా అంత ఉండదన్నమాట. కాబట్టి తల్లి తన బిడ్డకు అన్నం పెట్టేటప్పుడు కేవలం కడుపు నింపడమే కాదు, మంచి మాటలతో బుద్ధిని కూడా నింపాలి. మంచి విషయాలు, మహానుభావుల చరిత్రలు, దేవతల చరిత్రలు, మారల్ స్టోరీస్ ఇలాంటివన్నీ చెప్పి బిడ్డకు బుద్ధిని కూడా మంచి ఆలోచనలతో నింపాలి. అలా పెంచితే ఆ బిడ్డ భవిష్యత్తులో మంచి ఒక పౌరునిగా తయారవుతాడు. అతని భవిష్యత్తు కూడా ఉజ్వలంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది పిల్లలు చిన్న వయసే కానీ దొంగతనాలు చేస్తారు, మందు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, ఆడపిల్లల్ని ఏడిపిస్తారు, ఎంత హీనంగా నడుచుకుంటున్నారు. ఆ పిల్లలు అలా తయారు కావడానికి ముఖ్య కారణం తల్లి. ఆ తల్లి చిన్నప్పుడు ఆ బిడ్డ కడుపు నిండా అన్నం పెట్టిందే కానీ బుద్ధి నిండా జ్ఞానం నింపలేదు. నా బిడ్డ ఈరోజు కడుపు నిండా తినిందని సంతోషపడుతుంది, కానీ నా బిడ్డకి ఈరోజు నేను ఎన్ని మంచి మాటలు చెప్పాను, ఇది ఆలోచించరు. కాబట్టి ప్రతి బిడ్డ కూడా మంచిగా, మంచి పౌరునిగా భవిష్యత్తులో రాణించాలి అంటే తల్లి నేర్పించే, చిన్నప్పుడు నేర్పించే సంస్కారమే. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, కొన్ని పక్షులు ఉంటాయి. ఆ పక్షులు ఏం చేస్తాయంటే గుడ్లు పెట్టిన తర్వాత దానికి గుడ్లు పెట్టడానికి గూడు తయారు చేసుకుంటాయి. ఆ గూడు తయారు చేసుకునేటప్పుడు ఆ గూట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న కంప ముళ్ళులు, రాళ్ళు అవన్నీ వేసి గూడును తయారు చేస్తాయి. గుడ్లు పొదిగిన తర్వాత, పిల్లలు అయిన తర్వాత ఆ తల్లి పక్షి ముక్కుతో ఆహారాన్ని తీసుకొచ్చి దానికి పెట్టిన కంప ముళ్ళులు, రాళ్ళు అవన్నీ వేసి గూడును తయారు చేస్తాయి.
గుడ్లు పొదిగిన తర్వాత పిల్లలు అయిన తర్వాత ఆ తల్లి పక్షి ముక్కుతో ఆహారాన్ని తీసుకొచ్చి దానికి పెట్టి అవి కొంచెం పెద్దవి చేస్తాయి. అవి ఆ పెద్దవైనాక ఆ గూట్లో తిరిగేటప్పుడు ఆ పక్షులకు అవన్నీ ఆ ముళ్ళులు గుచ్చుకుంటా ఆ రాళ్ళు తగులుకుంటా అంటే దానికి అనీజీగా ఉంటుంది. అప్పుడు ఆ పక్షుల్లో ఎప్పుడెప్పుడు మేము పెద్దగా ఎగిరిపోవాలా అనే సంకల్పం అనేది వచ్చేస్తుంది ఆ పక్షులకు. అంటే ఇక్కడ ఆ తల్లి ఏం చేసింది అంటే ఆ బిడ్డలో ఆ భావన నాటింది, ఎగిరిపోవాలి అనే ఆలోచన అనేది ఆ బిడ్డకు నాటింది. కేవలం ఒక పక్షి తన బిడ్డను అంత సమర్థవంతంగా అంత శక్తిశాలిగా చేస్తుందే, మరి భగవంతుడు మనిషికి బుద్ధి ఇచ్చినాడు, జ్ఞానం ఇచ్చినాడు, మరి ఎందుకు తన బిడ్డను సక్రమంగా పెంచలేకపోతున్నారు? కాబట్టి ఫ్రెండ్స్, పిల్లలను పెంచడంలో చిన్నప్పుడు పిల్లలు ఇవి నిక్కర్లు జోబీలు ఉంటాయి చూడండి, అవి జోబీలన్నీ ఎక్కువ ఉంటే కన్నా వాళ్ళకు భలే సంతోషం పిల్లలకు. అంటే నాకు చూడండి ఎన్ని జోబీలు ఉన్నాయో అని ఎంచుకుంటారనమాట, ఫ్రెండ్స్కి అంతా చూపిస్తారు. ఆ జోబీలలో పిల్లలు ఒక తల్లి దగ్గరికి వచ్చి మారాన్ చేస్తారు, అమ్మ నాకు ఈ జోబీలో నిండుకు ఇది వెయ్యి, ఈ జోబీలో ఇది వెయ్యి అని అడుగుతారనమాట. తినుబండారాలు వెయ్యి, డబ్బులు పెట్టు, దీంట్లో ఇది పెట్టు అని అంత ఆనందం జోబీలు ఎక్కువ ఉంటే. ఆ తల్లి ఆ తినుబండారాలు స్థూలమైన తినుబండారాలు కాదు, ఒక జోబీలో ధైర్యం, ఒక జోబీలో నమ్రత, ఒక జోబీలో గౌరవభావాలు, పెద్దవాళ్లకు గౌరవం ఇవ్వడం, చిన్నపిల్లలను ప్రేమించడం, ఇలాంటి సంస్కారాలు అలాంటివన్నీ నింపితే ఆ బిడ్డ మనసులో ఎందుకు అలా తయారవుతారు చూడండి. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు పట్టించుకోకుండా వదిలేస్తున్నారంటే అది తల్లిదండ్రుల తప్పే. బిడ్డను ఆ విధంగా ఆ తల్లి పెంచింది. ఆ బిడ్డ పెద్దయినా తన తల్లి తనకు నేర్పిన కథలు అవన్నీ ఆ బిడ్డలో గుర్తు ఉంటాయి. తల్లి పాడిన జోలపాట అంటే ఆ తల్లి అవన్నీ చేస్తే ఆ బిడ్డ ఎందుకు అలా అవుతాడు? మా బిడ్డ మమ్మల్ని చూసుకోవడం లేదు, చేయడం లేదని మళ్ళీ బాధపడుతుంది అనమాట. కాబట్టి బిడ్డను సంస్కారవంతంగా, గాంధీజీ కూడా చెప్పాడు, నేను ఈ విధంగా తయారైనంటే నా తల్లే కారణమని. కాబట్టి పిల్లల యొక్క బాధ్యతను మనము సక్రమంగా పెంచుదాము, వాళ్ళను మంచి భవిష్యత్తు, వాళ్ళకు మంచి భావి పౌరులుగా తీర్చిదిద్దుతాము.